Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పశువులకు నీటి తొట్లకు భూమి పూజ చేసిన గొట్టిపాటి లక్ష్మి. వివరాలకు వెళ్తే, వేసవి కాలంలో పశువులకు నీటి తొట్లు ఏర్పాటు చేయవలసిన ప్రాధాన్యత ఎంతైనా ఉంది అన్న గొట్టిపాటి లక్ష్మి ముండ్లమూరు మండలం నాయుడుపాలెం గ్రామంలో మంగళవారం పశువులకు నీటి తొట్లకు భూమి పూజ చేసి ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రానున్న వేసవి కాలంలో పశువులకు త్రాగునీటి ఎద్దడి ఏర్పడకుండా నీటి తొట్లు ఎంతో ఉపయోగపడతాయని ఆమె అన్నారు. కూటమి ప్రభుత్వంలో గ్రామాల్లో పశువులకు నీటి తొట్లు ఏర్పాటు చేసుకునేందుకు సహకారం అందించడం జరుగుతుందన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలను కూటమి ప్రభుత్వంలో ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచన భాగంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందన్నారు. అదే స్ఫూర్తితో దర్శి నియోజకవర్గంలో కూడా ప్రభుత్వ పథకాలను వినియోగించుకొని అభివృద్ధి వైపు పయనించాలని, అందుకు మీరందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొరపాటి శ్రీను, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు సోమేపల్లి శ్రీను, మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.